హలో అండి అందరికీ. Welcome back to our channel Manchester Telugu Muchatlu. ముందుగా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలాగుందనేసి. మేమైతే ప్రీవియస్ వీడియో తర్వాత ఇది కంటిన్యూస్ అనమాట. మాకైతే అకామిడేషన్ రూమ్ ఇచ్చారని చెప్పాను కదా! 2 డేస్ ఇదే అనమాట ఆ హోటల్. అండ్ ఇది వచ్చేసి మేమైతే బ్రేక్ఫాస్ట్ తినేసి మేమైతే నేను చెప్పాను కదా బస్ కోచ్ అని, ఆ ట్రావెల్ కోచ్ అయితే ఎక్కాలి. మేమైతే మనకు 8:30 నుంచి 9 వరకు అయితే ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ఫాస్ట్కి టైం ఇస్తారనమాట. సో మనం తినేసి అయితే వెళ్ళాలి. ఇక్కడ మనం 8:30కి కాబట్టి మేము 8:15, 8:20కి అయితే రెడీ అయ్యేసి బ్యాగ్స్ అన్నీ తెచ్చుకొని అయితే మేము రెడీగా ఉన్నాం కూర్చోవడానికి. అండ్ ఇక్కడైతే ఇలా ఉందన్నమాట ఈ బ్రేక్ఫాస్ట్ ఏరియా. మేమైతే మనకైతే ఎంతమంది ఉన్నారు మీరు అనేసి అయితే మనకు ఒక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ ప్రకారం అయితే వాళ్ళు చూసి మనకు ఆ టేబుల్ అరేంజ్ చేస్తారు అక్కడ క్యూలో నిలబడితే. సో మేమైతే మాకైతే మేము గర్ల్స్ ఉన్నాం కదా, మేమైతే ఇక్కడ లేడీస్ వరకు అయితే ఒక చోట కూర్చున్నాం. అన్న వాళ్ళు అండ్ మా హస్బెండ్ పిల్లలు అయితే ఒక చోట కూర్చున్నారనమాట. ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ తెచ్చుకోవడానికి అక్కడ లైన్గా మన ఇష్టం ఎంత ఏది కావాలంటే అది తినొచ్చు, ఏది తెచ్చుకోవాలనుకుంటే అది మన ఇష్టం, అన్లిమిటెడ్ అనమాట. బ్రేక్ఫాస్ట్ కానీ నైట్ డిన్నర్ కానీ. మా వాడైతే హాయిగా చూస్తున్నాడు అనమాట ఇక్కడ నీలన్. అండ్ అందరం అయితే ఇవి అలవాటు పడిపోయాం మేమైతే మ్యాక్సిమం ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి అయితే అవుట్ సైడ్కి వెళ్ళినప్పుడు. ఇంట్లో అయితే మామూలుగా నార్మల్ మన దోశ ఇడ్లీలే తింటాం. సో ఇక్కడ వచ్చేసి బ్రెడ్ టోస్ట్ చేసుకోవడానికి అక్కడే ఉంటాయి అనమాట. టోస్టర్లో టోస్ట్ చేసుకోవడము, తినడము. ఇది వచ్చేసి కొంచెం మరీ కొంచెము స్మెల్ అయితే వస్తుంది కానీ ఎగ్ స్మెల్ వస్తుంది కదా, ఇది ఓన్లీ స్టీమ్ చేస్తారు మనము. అండ్ ఏమంటారు కొంచెం పెప్పర్ సాల్ట్ వేసుకొని తినాలి. Hash browns and veggie hot dogs and దానికి ఏదేదో కొత్త కొత్త నేమ్స్ అనమాట. అట్లా వీళ్ళకి వెరైటీగా ఉంటాయి. ఇంకా మేమైతే తినేసి అవుట్ సైడ్కి వచ్చాము. మా ట్రావెల్ కోచ్ అయితే ఆల్రెడీ వచ్చేసి ఉందన్నమాట. ఇదే అనమాట ఆ బస్సు. అండ్ ఇది వచ్చేసి అవుట్ సైడ్ అనమాట. మేము నైట్ అంతా స్టే చేసాం కదా ఇక్కడే, మొత్తం ఇది చుట్టూ అనమాట. మొత్తం అవే అనమాట. ఇంకా ట్రావెల్ కోసం వచ్చిన వాళ్ళందరికీ రూమ్స్, ఎక్కడన్నా వచ్చే వాళ్ళు విజిట్ చేయడానికి వస్తారు కదా అలా అనమాట. మేమైతే బస్ ఎక్కేసాము. కొంతమంది తింటున్నారు, వెయిట్ చేస్తున్నారు, అందరూ వచ్చేస్తున్నారు. మేము అటో ఇటో వచ్చామన్నమాట. మేము కూడా తినేసి రెడీ అయ్యి మేమైతే ఇది గ్లాస్కో, ఇది ప్లేస్ వచ్చేసి గ్లాస్కో స్కాట్లాండే. స్కాట్లాండ్ ఎంట్రన్స్లో గ్లాస్కో వస్తుంది. దీని నుంచి మనమైతే స్కాట్లాండ్కి పోవాలి ఇప్పుడు. అక్కడ అంతా చూపిస్తా, చాలా బాగుంటది. ఆ స్నో మౌంటైన్స్ కానీ అవన్నీ చాలా బాగుంటాయి. మేమైతే ఇంక స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇక్కడ మొత్తం వచ్చేసరికి కార్స్, నాకు తెలిసి ఏమైనా కార్స్ అమ్మే షాప్ లా అదే ఉంటది కదా అలా అనుకుంటున్నా. మొత్తం కార్సే. మొత్తం వెళ్తున్నప్పుడు స్టార్టింగ్లోనే చాలా కనిపించాయి. ఎన్ని కార్స్ ఉన్నాయో అని చూసుకుంటూ వెళ్తున్నాము. అండ్ మార్నింగ్ మార్నింగ్ కదా, వెదర్ కూడా చాలా బాగుంది.
ఎంజాయ్ చేసుకుంటూ అయితే మేమైతే వెళ్ళామన్నమాట. అండ్ కాసేపటి తర్వాత మనమైతే ఫుల్ లాగా మొత్తం ఇంతైతే తీయలేం కదా, ఇంకా కొంచెం కొంచెం దూరం వెళ్ళంగా ఇలాంటి లేక్స్ అయితే కనిపిస్తున్నాయి చూడండి, భలే బాగుంది అసలు. ఆ లేక్స్, ఆ క్లౌడ్స్ ఎంత కిందే ఉన్నాయి క్లౌడ్స్, ఆ మౌంటైన్స్, ఆ క్లౌడ్స్ దగ్గరగా నేనైతే ఫస్ట్ టైం అన్నమాట చూడడం క్లౌడ్స్, ఆ హిల్స్, ఆ మౌంటైన్స్ చాలా బాగా అనిపించింది. అండ్ మంచు పొగతో కూడిన మౌంటైన్స్ అంటే కొండలు అనమాట. అవి అయితే చూడడం నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ చాలా బాగుంది కదా, మీకు కూడా నచ్చుతుంది. కొంచెం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. అండ్ మొత్తం వీడియో అయితే చూడండి, మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. అండ్ మేము కొంచెం కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక విజిట్ ప్లేస్ అనమాట. అంటే ఇది పాయింట్ వ్యూయింగ్ పాయింట్ అనేసి ఇక్కడ ఫొటోస్, వీడియోస్ తీసుకోవడానికి మాకైతే ఒక 10 మినిట్స్ అంటే 10 మినిట్స్ ఇచ్చాడు. మంచిగా వాయిస్తున్నాడు అబ్బాయి అయితే. మేమైతే చకచకా దిగేసి ఫొటోస్ తీసుకొని మేమైతే మళ్ళీ బస్ ఎక్కామన్నమాట. ఇంకా 10 మినిట్స్ అంటే కిందికి వెళ్ళాము. అక్కడ ఒక లేక్ కనిపిస్తుంది. మంచు చూసారా, స్నో పైన ఎంత బాగుందో కొండలలో. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. చాలా దూరం తర్వాత స్టార్ట్ అయిందనమాట. మనకు కన్ను చూపు మేరలోనే, అంటే మనకు కళ్ళకి కనిపించేలాగానే ఆ కొండల మీద, ఆ మౌంటైన్స్ మీద మంచు అలా ఉందన్నమాట. అక్కడక్కడ అండ్ పొగ మంచు, మంచు ఉంటది కదా పొగలాగా, అలా అయితే దట్టంగా అల్లుకుపోయినట్టుందనమాట. ఇంకా పక్కనే ఏదో ఎంత బాగా లేక ఆ పక్కనే మేము రోడ్లో ప్రయాణం అంటే బస్సు ప్రయాణం చాలా బాగా అనిపించింది నాకైతే. అండ్ మేమైతే ఇంకా ఈ వీడియో అంతా మనమైతే లాంగ్ లెంత్ వీడియో తీయలేం కదా. ఫైనల్లీ మనమైతే ఎక్కడికి రావాలో అక్కడ స్కాట్లాండ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇది మొత్తం చూడ్డానికి అందరైతే ఎంత ఆసక్తికరంగా, ఎంత ఎక్సైటెడ్గా ఫీల్ అవుతున్నారో. హాఫ్ అన్ అవర్ ఉండిందండి ఎంత ట్రాఫిక్, ఇంతసేపు చేసిన జర్నీ ఒక ఎత్తు అయితే, ఈ హాఫ్ అన్ అవర్ అవేంటి ట్రాఫిక్ ఉండింది చూడండి బాబు, వెనక్కి వెళ్ళిపోదామా అంత అనిపించింది అంతా. కానీ ఆ పక్కనే అలా ఫ్లవర్స్ అవన్నీ చూసి కొద్దిసేపు అలా రిలాక్స్ మూడ్లో వెళ్ళిపోయి బస్సు దిగేసి మాడి హాయ్ చెప్తున్నాడు ఒకసారి, హాయ్ నీలన్ అనేసి మేమైతే ఇంక వెళ్ళిపోతున్నాం అన్నమాట. మేము ఎక్కడికి వెళ్తున్నాం చెప్పాను కదా, స్కై కార్ డ్రైవింగ్ ఏదో సంథింగ్ కార్ డ్రైవింగ్ అండి. మనము ఎక్కడ చూసుంటాం అంటే మ్యాక్సిమం కొన్ని మూవీస్లో చూసుంటాం, చిరంజీవి మూవీస్లో. అండ్ కలుసుకోవాలని మూవీలో కూడా సాంగ్ ఉంది కదా, క్షణం క్షణం అనే సాంగ్ ఏదో సంథింగ్, ఆ దాంట్లో అయితే మనం వెళ్తున్నాం అనమాట. నెవిస్ రేంజ్ అనమాట. దీన్ని నెవిస్ రేంజ్ అంటారు ఇక్కడ. సో మనమైతే ఈ నెవిస్ రేంజ్ లేకైతే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ నుంచి మనకు ఆల్రెడీ ట్రావెల్ కోచ్ వాళ్ళు, ఆ బస్ వాళ్ళు మనకు ఇన్ని పౌండ్స్ అడల్ట్స్కి వచ్చేసి, మనకు వచ్చేసి పెద్దవాళ్ళకి వచ్చి 20 పౌండ్స్, చిన్న పిల్లలకి వచ్చేసి అండర్ 10 ఇయర్స్ లోపు వాళ్ళకు 12 ఇయర్స్ వాళ్ళకి వచ్చేసి 10 పౌండ్స్ అనమాట ticket. And up and down అనమాట. ఇక్కడ క్యూలో చాలా మందున్నారు. మేమైతే వామ్మో! ఎప్పుడెక్కాలి? ఎప్పుడు ఎక్సైటెడ్‌గా ఉన్నాం గదా మనము. సో, ఎప్పుడెక్కాలన్న ఎక్సైటెడ్ ఫుల్ అనుకున్నా. చాలా మంది వరకైతే టికెట్స్ తీసుకోలేదు. వీళ్ళందరూ మన బస్ వాళ్ళు గాదు. కానీ ఎక్కడెక్కడి నుంచి వచ్చుంటారు గదా! మేమైతే లక్కీగా అందరిని దాటుకొని మేము వెళ్ళంగానే అసలు ఓన్లీ టికెట్స్ ఉన్న వాళ్ళైతే అలౌడ్ అని జెప్పారు. మాకు దగ్గర టికెట్స్ ఉన్నాయి గదా! ఫుల్ ఎంజాయ్ మూడ్‌లో అయితే ఎళ్ళిపోతున్నాము. అండ్ అందరైతే ఈ కొంతమందైతే ఇక్కడిక్కడ మా ట్రావెల్ కోచ్‌లో వచ్చిన వాళ్ళే. అండ్ ఆ లోపల ఎలా ఉందంటే చూడండి, ఒక పిండి మర మిషన్ ఎలా ఉంటదో చాలా బాగా అనిపించింది. అది ఎలా అంత కింది నుంచి సుమారుగా మనం ఒక 20, 25 మినిట్స్ అయితే పైకెళ్ళాము. చాలా అప్పుకు తీసుకెళ్ళింది. అండ్ ఎక్సైటెడ్‌గా ఎంత బాగా ఫీల్ అయ్యామన్నమాట మేమైతే. సో, లైక్ ఇంక లాస్ట్‌కైతే మనం ఎళ్ళేదైతే వచ్చేసిందనమాట. మేమైతే ఒక్కొక్క అడుగు వేసే కొద్దీ లోపల టెన్షన్ ఉంటది మనకు. ఫస్ట్ టైమ్ కదా! అది ఎక్కంగానే అలా ఎలా అవుతుంది? స్కై కార్ డ్రైవింగ్ అని అంటారేమో దీన్ని. నేమ్ అయితే అంతగా తెలీదు. నేను ఈ ఎక్సైటెడ్ ఫీల్‌లో దాని నేమ్ గూడా గుర్తు రావట్లేదు నాకు తొందరగా. అండ్ అలా ఎళ్తున్నామనమాట. ఇలా ఒక కార్డ్ ఇలా ఇస్తారనమాట. ఇలా ఇది చూసారు కదా! నేను స్ట్రేంజర్ మా వాళ్ళందరూ చూపిస్తున్నారు. అవి ఉంటే అలా స్కాన్ చేసేసి మనము దాంట్లోకి ఎళ్ళిపోవడమే అనమాట. ఇంగ అది ఇక్కడ డోరుంటుంది కింద చూపిస్తా. మనకు అది అలా ఓకే అవ్వంగానే అక్కడ గ్రీన్ కలర్ రాంగానే కింద ఇట్లా ఉంటుందనమాట. అది ఇట్లా ఓపెన్ అయిపోతది. మనం ఇటు సైడ్‌కి రావచ్చు. ఇటు సైడ్‌కొచ్చిన వాళ్ళు మాత్రమే అది ఎక్కగలుగుతాము. అండ్ నేను మీకు నీట్‌గా చూపించాలని చూపిస్తా. అలా వస్తదనమాట. అలా అడ్డుపడతది. మనం అలా చూపియంగానే ఆ కింద అనేది ఐరన్ ఉంది గదా! అది పక్కకొచ్చేస్తది. మనం ఇలా రావడమే. అండ్ ఇదనమాట మనం ఎక్కే నెవిస్ రేంజ్. నెవిస్ రేంజ్. అండ్ మనం గూడా ఏమనొచ్చు దీన్ని, ఒక ఏదో కార్ డ్రైవింగ్ ఏదో సంథింగ్ అన్నారు. స్కై కార్ డ్రైవింగ్ ఏదో సంథింగ్ అనమాట. నేమ్ మీకు తెలిస్తే ఒకసారి కామెంట్ జేయండి. నాకు గుర్తులేదు తొందరగా. ఈ నెవిస్ రేంజ్‌లో అయితే మనమైతే ఎళ్ళాము. అండ్ అది మూవ్ అవుతుంటేనే ఎక్కాలి. మూవ్ అవుతుంటేనే దిగాలి. అది స్లో అవుతదిలే. మరీ అంత ఫాస్ట్‌గా అయితే ఉండదు గానీ, కొంచెం ఈ అది ఎంత అసలంత హైట్‌గా దాన్ని ఎలా కనిపెట్టారో, ఎలా చేశారో, ఒకవేళ ప్రాబ్లమ్ వస్తే ఎలా చేస్తారో అదైతే మనకు తెలీదు. మేమైతే ఇది వచ్చే దాంట్లో ఎక్కాలనైతే మేమున్నామనమాట. సో, ఇదైతే మనం ఎక్కేదనమాట. సో, దీన్ని నెవిస్ రేంజ్‌లో ఇది ఇది ఈ దాంట్లోనైతే ఎక్కుతున్నామనమాట. చాలా ఎక్సైటెడ్‌గా ఫీల్ అయితున్నాం. అక్కడ వాళ్ళు అక్కడ దిగేస్తారు. మనం ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్‌గా ఎక్కేయాలి. సో, మా పిల్లలు అండ్ మేమైతే చాలా ఉన్నాం. అండ్ రామన్న వాళ్ళైతే ఈ నెక్స్ట్ ఇక్కడైతే ఎక్కారు. అండ్ ఫస్ట్ మేమైతే ఎక్కాము. తర్వాత నెక్స్ట్ వచ్చిన దాంట్లో వాళ్ళెక్కారు.
అండ్ అహా! సంథింగ్ వాళ్ళేం చెప్తున్నారంటే దాంట్లో ఏదో సంథింగ్ పైకి పంపిస్తున్నారంట. సో, దాంట్లో పంపించారు. అండ్ నెక్స్ట్ దాంట్లో మేము ఎక్కాము. కరెక్ట్. మేము దాంట్లో ఏవో సంథింగ్ కార్డ్ బాక్సెస్ పంపించారు. అండ్ మాకు బాయ్ చెప్తున్నారు. <laughs> వాళ్ళు కూడా మా వెనకే వస్తారు. మేము బాయ్ చెప్పేసుకొని అండ్ అది స్లోగా క్లోజ్ అవుతది. అది వెళ్తూనే ఉంటుంది. అండ్ వాళ్ళు బ్యాక్ సైడ్ వచ్చారు. మేమైతే ఇక్కడ కూర్చొని సెటిల్ అయిపోయాము. నేను మా హస్బెండ్‌కి చెప్పా, నాకు తీ, నా ఎక్సైటెడ్‌గా ఫీల్ అవుతుంటా కదా! నాకు కూడా గుర్తుండాలి. అండ్ కెమెరాలో కూడా వీడియోస్ వ్యూయర్స్‌కి కూడా చూపించొచ్చు సబ్‌స్క్రైబర్స్‌కి అనేసైతే నేను కూడా తనకిచ్చి నాకు కూడా వీడియో తీయమని చెప్పా. నేనైతే చాలా ఎక్సైటెడ్‌గా ఫీల్ అవుతున్నా. ఫుల్ నా ఫేస్‌లోనే చూస్తే అర్థమవుతదనమాట. ఆ ఎక్సైటెడ్ అంత ఇదిగా ఉండడం. అది కూడా చూపించి క్లోజ్ అయిపోయింది ఇక్కడ. ఆ డోర్ వచ్చేసి క్లోజ్ అయిపోయింది. ఇంకా వెళ్ళిపోతున్నాం. ఒక చోట టక్ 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 అంటుందనమాట. అది అది ఏమంటే మూవ్ అవుతుంది. షేక్ అవుతూ మూవ్ అవుతుంది. ఇంకా అలా చిన్న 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 చిన్నగెళ్ళడము ఫాస్ట్‌గెళ్ళిపోతుందది ఇంకా. మాకైతే ఎక్సైటెడ్ ఫీల్ అయ్యి ఎంత హైట్‌లో ఎళ్ళిందంటే వెళ్ళంగా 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 చాలా హైట్ ఎళ్ళిపోయిందది. చాలా బాగా అనిపించింది ఇంకా. మీరు గూడా జూడండి. అండ్ మిడిల్‌లో స్టార్టింగ్ అంత చినుకులు లేవు గానీ ఒక 2, 3 మినిట్స్ అయితే మిడిల్‌లో ఎళ్ళిన తర్వాత ఒక 10, 15 మినిట్స్‌లో స్మాల్ స్మాల్‌గా రెయిన్ స్టార్ట్ అయింది. ఆ రెయిన్‌కి అక్కడ ఎంత బ్యూటిఫుల్‌గా ఉంటదో ఇంగ మీరు ఊహించుకోండి. అంత బాగా ఎంజాయ్ చేశాను నేను ఆ స్కై డ్రైవింగ్‌లో మాత్రం, ఈ కార్ డ్రైవింగ్‌లో చాలా ఎక్సైటెడ్ ఫీల్. ఆ వెనకొస్తుంది గదా! నేను అందుకే జూమ్ చేస్తున్నా. దాంట్లో రామన్న వాళ్ళొస్తున్నారు. మేమైతే ఇంగ ఇలా అనమాట ఎళ్తూనే ఉన్నాం. అండ్ ఎళ్ళిన తర్వాత మేమైతే ఇంక నేను మొత్తం అయితే క్యాప్చర్ చేయలేదు. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతది. అక్కడ కొండలలో అండ్ సైకిల్ రేస్ అలా ఉంటది కదా! పిల్లలండి ఎంత పిల్లలంటే ఒక మహా అంటే 10 అప్ 10 ఇయర్సే ఉంటది. వాళ్ళు ఆ కొండలలో కూడా సైకిల్ చేశారు. అదే సైక్లింగ్ చేశారనమాట. అండ్ మేమైతే ఇక్కడికి దిగేసి అండ్ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. వాళ్ళైతే మా వెనకే కదా వస్తున్నారు. అదిగోండి అయితే వాళ్ళైతే వచ్చారు. మా పిల్లలు ఏదో ఒక సంవత్సరమో 4 రోజులు కనపరాకుంటే ఎంత తహతహలాడతారో అలా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాననమాట. అండ్ ఇంకొక పాయింటొచ్చేసి ఆ వచ్చే దాంట్లో నేను యాడ్ చేశాను. మళ్ళీ రిమూవ్ చేశాననమాట. ఎందుకంటే లెంత్ ఎక్కువైపోయింది వీడియో. చాలా బాగుంది. అండ్ ఔట్ సైడ్‌కొచ్చిన తర్వాత అక్కడి నుంచి దిగి ఇలా వచ్చేసాం అంతే. అక్కడ లోపల నుంచి ఇలా వచ్చేసాము. ఔట్ సైడ్ అయితే ఫుల్ మంచు. ఫుల్ పొగ మంచనమాట. ఏమి కనిపించట్లే. అలా ఉందనమాట. నాకైతే మేమైతే ఇంకా ఎంజాయ్ చేయాలి అనేసి నేను లెంత్ ఎక్కువ అవుతుందని చాలా వరకైతే పెట్టలేదు. ఎందుకంటే మన వ్యూవర్స్ కనీసం 5, నేను 10 మినిట్స్ వీడియో పెట్టినా 5 మినిట్స్ కూడా చూడట్లే. ప్లీజ్ అండి. వీడియో అయితే మొత్తం చూడండి దయచేసి. అండ్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. నా బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నోటిఫికేషన్ వస్తది. ఓకేనా? చూడు ఇలా అయితే ప్లేస్ బాగుందనమాట. తర్వాత అంత పొగమంచు తగ్గింది. అండ్ స్నో స్టార్ట్ అయింది. మేము ఎక్కిన ఒక 15 మినిట్స్‌కైతే ఇంగ స్నో చూడండి కనిపిస్తూ ఉంటది. స్నో అయితే స్టార్ట్ అయిపోయింది. కాసేపటికే మేమైతే దిగిపోయినాం. ఫుల్ పడుతుంది స్టార్ట్ అయిపోయి మేమైతే ఇంక కిందికి దిగామనమాట. ఇలా అయితే మేము Scotland ట్రిప్‌ని ఎంజాయ్ చేసాం. మీకు నచ్చిందా? Thank you for.